విలేకరిపై దాడి చేసిన వారిని వెంటనే.
రోడ్డా?
తనకల్లు మండలంలో ప్రజా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ ఆంధ్రజ్యోతి విలేకరి కృష్ణాపై జరిగిన ఘటనకు నిరసిస్తూ ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నటువంటి అఖిలపక్ష నాయకులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. మరి నిన్న రాప్తాడులో జరిగినటువంటి సీఎం సాక్షిగా జరిగిన సిద్ధం సభలో ఒక విలేకరి విలేకరి బాధ్యత ఏమంటే ఎక్కడైతే సభలు జరుగుతాయో, సమావేశాలు జరుగుతాయో అవన్నీ కూడా వెలికి తీసే బాధ్యత ఒక విలేకరిగా ఉంటుంది. అదే పద్ధతిలో పైన విలేకరిని ప్రత్యేకంగా ప్రశ్నించి ఎవరు నువ్వు ఎవరు నువ్వు ఆంధ్రజ్యోతి విలేకరి అయిన తర్వాత పిడిగుద్దులతో ఈ చిల్లర ముక్కలు అందరూ కూడా గుద్దడం జరిగింది. ఆయన ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. మరి ఇలాంటివి ఎప్పుడు కూడా ఏ విలేకరికి కూడా జరగకూడదని చెప్పేసి కూడా మేము కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక ఎండనక వాననక గాలనక ఒక విలేకరి ప్రతి ఒక్క విషయంలో కూడా ఎక్కడ ఒక అమ్మాయి తప్పైతే, ఎక్కడ ఒక అబ్బాయి తప్పైతే వాళ్ళకి ఎత్తి తీసి ఇలాంటి తప్పైన చెప్పి పేపర్లో వేస్తున్నటువంటి ఈ విలేకరులను ఇలా కొట్టడం వచ్చేసి చాలా తప్పు. ఎందుకంటే ఒక విలేకరి ఒక పత్రికా విలేకరి అని చెప్పేసి నువ్వెవరు నువ్వెవరు ఆంధ్రజ్యోతి విలేకరి అని చెప్పి ప్రశ్నించడం కూడా చాలా తప్పు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే దాడి చేసినారో వాళ్ళను ఖచ్చితంగా శిక్షించాలని చెప్పేసి, వాళ్ళు శిక్ష పడాలని చెప్పేసి కూడా ఈ అఖిలపక్ష ఆధ్వర్యంలో మేము కోరుకుంటున్నాం. ఇలాంటి ఇంకా పునరావృతం కాకూడదని చెప్పేసి ఈ సీఎం గారికి కూడా, ఈ ప్రభుత్వాన్ని కూడా మేము హెచ్చరిస్తున్నాం.